Hi అండి, welcome to Jyothi classic collections, Gunadala, Vijayawada. ఈరోజు నేను మంచి బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నాను. ఇది వచ్చి మీకు లెనిన్లో కొంచెం సిల్క్ మిక్స్ అయింది. కలర్ఫుల్ ఆప్షన్ చూడండి ఎంత బాగుందో. మీకు purple colour, dark and light షేడ్స్లో వచ్చింది. కొత్త డిజైన్ అండి ఇది. దీనికి లో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు మీకు. ఐరన్ ఫ్రీ, బడ్జెట్ రేంజ్లో ఉంది. కేవలం 400 రూపీస్ మాత్రమే. లెనిన్ సిల్క్ విత్ బ్లౌజ్, మంచి కంపెనీ ప్రోడక్ట్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇలా ఉంటుంది పళ్ళు, ఒకసారి నేను చూపిస్తాను ఓపెన్ చేసి. ఇదిగోండి పళ్ళు అని వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇట్లా డైలీ వేర్, ఆఫీస్ వేర్కి చాలా బడ్జెట్ రేంజ్లో ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అనేది ఒకసారి టచ్ చేసి చూస్తే మనకు అర్థమవుతుంది. మీకు వీడియోలో కూడా క్లారిటీగా నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్యాబ్రిక్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ వచ్చాయండి దీంట్లో చూడండి. ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చి కొంచెం మెరూన్ మిక్స్లో ఉంది. ఇది ఈ కలర్స్ కూడా మనం చెప్పలేమండి, న్యూ కలర్స్ ఇవి. Actually dark and pastel colours mix అవుతే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది వచ్చి ఫ్లోరల్లో సేమ్ ప్రోడక్ట్, డిజైన్ వేరే, ఫ్లోరల్లో వచ్చింది design. Cream colour with pink border. Wash చేసినా చాలా తొందరగా డ్రై అయిపోతుందండి ఇది. చక్కగా ఆఫీస్ వేర్కి, ఇంట్లో డైలీ వేర్కి అయితే చాలా సూపర్ కంఫర్ట్, లైట్ వెయిట్, అసలు వెయిటే లేదు. ఫ్యాబ్రిక్ కూడా మీకు క్రష్ ఇట్లా ముడతలు కూడా పడదు. ఇలా చేసినా ఇగోండి మళ్ళీ యాజ్ it is అలాగే వచ్చేస్తుంది చక్కగా. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మంచి బ్లాక్ అండ్ మెరూన్ కలర్. ఇంత హెవీగా ఫ్లవర్ ఇచ్చారు కదా, సో అందుకనే దానికి ఏంటంటే ప్లెయిన్ బార్డర్ అనేది హైలైట్ అయింది దీనికి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ గుణదల విజయవాడలో లొకేట్ అయి ఉంది. యూనియన్ బ్యాంక్కి రైట్ సైడ్లో ఉంటుంది ఇది. మెయిన్ రోడ్ మీదే. చక్కగా సర్వీస్ ఆటోలు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు చక్కగా రోడ్ మీద విజయవాడలో లోకల్గా ఉండే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా బుక్ చేయొచ్చు. ర్యాపిడో ఫెసిలిటీ ఉంది, లేకపోతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. డిటిడిసి కొరియర్ అనేది చేస్తాను. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ విత్ రత్నావళి కలర్ అంటారు కదా, బ్లూ, ఆ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. మొత్తం అంతా 6 కలర్స్ చూపిస్తున్నాను ఇవాళ. ఇంకా స్టాక్ ఉంది, మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే చక్కగా ఇంకా వేరే స్టాక్ కూడా చూడొచ్చు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలో మీరు ఆ కలర్ అనేది పిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. నేను ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లేలో ఇస్తాను.
ఇప్పుడు చూపించబోయే శారీ వచ్చి లెనిన్. లెనిన్ సిల్క్ మిక్స్ కాదండి, ఇది కాటన్ మిక్స్. చక్కగా కట్టుకుంటే చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. టీచర్స్కి ఇంకా ఆఫీస్ పర్పస్ వెళ్ళే వాళ్ళకి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. మీకు అంతా కూడా చూడండి, బార్డర్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ ఇంకా లైన్ వర్క్ అనేది వచ్చింది. పేస్టల్ కలర్ ఆప్షన్స్ దీంట్లో కూడా. మీకు దీంట్లో కూడా పళ్ళు అనేది కూడా చాలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్తోనే యాడ్ అయింది. ఇదిగోండి, plain blouse with thread work. ఇదేమో పళ్ళు. కలర్ చాలా బాగుంది కదా. సో చూడండి, మీరు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఇవి, పేస్టల్ కలర్స్ ఇవి కూడా మంచి యాష్ కలర్. ఇది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉందండి. దీంట్లో కాటన్ అనమాట, లెనిన్లో ఇది కాటన్ మిక్స్. ఇది మనకి ఇది వచ్చి మీకు 700 రేంజ్లో ఉంది. ఇదిగోండి, నా ఛానల్ అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. రెగ్యులర్గా శారీస్ ఇంకా కుర్తీస్ కలెక్షన్ పెడుతున్నా నేను. మన జ్యోతి క్లాసీ కలెక్షన్స్లో యాంటిక్ జ్యువెలరీ ఇంకా రోజ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఫ్యాషన్ జ్యువెలరీ అనేది యాడ్ అయ్యింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సజెస్ట్ చేయండి. లోకల్లో విజయవాడలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయడానికే ట్రై చేయండి. Thank you for watching.